శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని జిల్లా పోలీస్ కమిషనర్ సాయి చైతన్య హెచ్చరించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి ప్రయత్నించిన వారిపై పూర్తి స్థాయి నిఘా వ్యవస్థ ఉంటుందని, ప్రతి ఒక్కరూ తమ నడవడికను మార్చుకోవాలని, లేని ఎడల తగు చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. ఇందల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలోని సిర్నాపల్లి గ్రామంలో ఈ మధ్యకాలంలో మాజిద్ ఖాన్ వారి కుటుంబ సభ్యులపై పాత కక్షలు మనసులో పెట్టుకుని తాళ్ల నవీన్, టేకుమల్ల మనోజ్, గొల్లా అశోక్, నిఖిల్, వడ్లూరి రంజిత్ కుమార్, కటికె రమేష్ వీరందరూ కలిసి ముప్పేట దాడి చేశారని సిపి సాయి చైతన్య తెలిపారు. ఈ దాడిలో పాల్గొన్న వారిపై కేసు నమోదు చేసి ఇట్టి కేసుపై పక్కాగా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరి చర్యకు కారకులో వారిని గుర్తించి రిమాండ్ చేయడం జరిగిందన్నారు. కావున నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఎవరైనా భవిష్యత్తులో ఎలాంటి అల్లర్లు, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి ప్రయత్నించినా వారిపై పూర్తి స్థాయి నిఘా వ్యవస్థ ఉంటుందని, ప్రతి ఒక్కరూ తమ నడవడికను మార్చుకోవాలని, లేని ఎడల వారిపై తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎవరికైనా వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించడం లేదా సమాజంలో ఉద్రిక్తతలను రేపే విధంగా వ్యవహరించిన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని police commissioner P Sai Chaitanya హెచ్చరించారు.